తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు ఏడాది అయిన సందర్భంగా తుళ్లూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధనేకుల సుబ్బారావు అధ్యక్షతన కేక్ను కట్ చేశారు. అనంతరం ధనేకుల వెంకట సుబ్బారావు, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు మల్లేశ్వరి, జేఏసీ నాయకులు పువ్వాడ సుధాకర్ రావు, జనసేన మండల అధ్యక్షులు ఎర్రగోపు నాగరాజు సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాటా అప్పారావు, పుట్టి రామచంద్రరావు, బండ్ల పట్టాభిరామయ్య, కారుమంచి నరేంద్ర, బెల్లంకొండ నరసింహారావు, జమ్ముల అనిల్, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, జమ్ముల హరికిరణ్, మూల్పూరి శ్రీనివాసరావు, మైనేని గిరిజ, నెలికుదుటి వెంకటేశ్వరరావు, బత్తుల కోటేశ్వరరావు, గింజుపల్లి రామ్మోహన్ రావు, పాలకాయల గోపాలరావు, పోతురాజు శ్రీనివాసరావు, సంకూరి జ్ఞానయ్య, కుప్పాల సుబ్బారావు, దాసరి రంగారావు, జొన్నకుటి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
తుళ్ళూరు మండలం శాసనసభ్యులు మా తెనాలి శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు తుళ్ళూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయడం అయింది. గ్రామ పార్టీ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, కస్టర్ యూనిట్ నాయకులతో కలిపి ఈ సంవత్సరం ఏడాదిలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటింటి తిరిగి మేము ఇంటింటి తిరిగి భరోసా కల్పించాం, చంద్రన్న భరోసా అని. ఆ భరోసా హామీల్లో నిలబెట్టుకుంటూ తొలి సంవత్సరంలో ఎన్డీఏ కూటమిగా ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అటనే బీజేపీ ప్రధానమంత్రిగా మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో అటనే ఈ ప్రాంతం తుళ్ళూరు మండలంలో కూడా అమరావతి అనేది ఒక కీలకము. ఈ సంవత్సరం సందర్భంగానే మోడీ గారు వచ్చి అమరావతిలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, కోరిక మేరకు వచ్చి అమరావతిలో మరి రెండోసారి అమరావతి పునఃప్రారంభించారు పనులకి. అటనే ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ అమరావతి మంచి డెవలప్ చేసిద్దని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం అయిందండి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి, మహిళామణులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ముందు మెయిన్గా ధన్యవాదాలు మహిళలకు ముఖ్యంగా. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అన్ని చోట్ల కూడా అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఏ ఒక్కటి అమరావతినే కాదండి, ప్రతి చోట కూడా అటు కర్నూలే కానీ, అనంతపురమే కానీ, ఇటు వైజాగే కానీ, అమరావతి కానీ అన్ని చోట్ల డెవలప్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఏదైతే సూపర్ 6 పథకాలు పెట్టి నేను వచ్చిన తర్వాత నేను ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, అలాగే ఆ సూపర్ 6 పథకాల్లో భాగంగా దీపమ్మ 2 ఒక పథకం ఆల్రెడీ ఇచ్చేశారు. అలాగే ఈరోజు తల్లికి వందనం అని చెప్పి 8,780 మందికి ఈరోజు తల్లుల ఖాతాల్లో, పిల్లల కోసం తల్లుల ఖాతాల్లో అకౌంట్లో ఈరోజు డబ్బులు వేస్తామన్నారు. అలాగే మరి టెక్నాలజీ రంగంలో కూడా ముందుకు వెళ్తా ఉందండి. మీకు ఇంతకుముందే తెలుసు, వాట్సాప్ అని పెట్టారు, ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వాట్సాప్ సేవల్ని అందుబాటులో తీసుకొస్తా ఉన్నారు. అలాగే మరి
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు ఒక సంవత్సర కాలం ఈ కూటమి ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి ప్రజలందరి చేత మంచి ప్రభుత్వంగా కొనియాడబడుతుంది. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలోనే గత పాలకులు చేసినటువంటి విధ్వంస చర్యలన్నింటినీ కూడా చక్కదిద్దే పనులు చేపట్టడమే కాదు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చిన హామీల్లో దాదాపు ప్రతి ఒక్క హామీని అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళటం. గత పాలన కాలంలో మనం చూసాం, ప్రతి దానికి కూడా అనేక రకాల కొర్రీలతో పాటు విధ్వంసాల కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా అమరావతి రాజధానిని విధ్వంసం చేయాలని గత పాలకులు ఆలోచిస్తే, ఇది ప్రజల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఈ అమరావతి రాజధానిని అత్యంత ఒక ప్రజలందరికీ ఉపాధిని, అదేవిధంగా ఆదాయాన్ని సమకూర్చేటువంటి ఒక శక్తివంతమైన నగరంగా తీర్చిదిద్దాలని ఇప్పటికే దాదాపు 60,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వీటిని అభివృద్ధి పనులు ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పటికే రాష్ట్రంలో 9,47,000 కోట్ల రూపాయలకు పెట్టుబడులు రావడం.
ఈరోజు కూటమి ప్రభుత్వం పేదల పెన్నిదిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చిరునామాగా మారి సంవత్సర కాలం అయిన సందర్భంగా తుళ్ళూరు మండలంలో మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు పార్టీల తరఫున ఈరోజు సెలబ్రేషన్ కార్యక్రమం చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఈరోజు సంవత్సరకాలం పూర్తి చేసుకొని అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ రెండు కళ్ళుగా దూసుకుపోతుంది. అట్లాగే ఏదైతే తల్లికి వందనం అనే ఒక పథకాన్ని ఈరోజు లాంచ్ చేస్తున్నారు, దాని సందర్భంగా మేము కూడా పార్టీ నాయకులు అందరం ప్రజల తరఫున కూటమి నాయకులకి ముఖ్యమంత్రి వారి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విజనరీ నేత, అమరావతి అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మాట మీద నిలబడే వ్యక్తి, ప్రజల సంక్షేమం కోరుకునే వ్యక్తి, ఎలాంటి ఆటుపోట్లను తట్టుకొని ఇన్నాళ్ళు పార్టీని నడుపుతూ మా అందరు కూడా గుర్తింపు తెచ్చినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎన్డీఏ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఇక్కడ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అందరికీ కూడా మేమందరం ప్రజల తరఫున మా అందరి తరఫున ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళు చేసుకొని పార్టీలను నడుపుతున్నందుకు, అమరావతిలో గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని రూపుమాపి.
తుళ్లూరు మండలం రాయపూడి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ సూపర్వైజర్ సీతారామమ్మ అధ్యక్షతన సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం తల్లిదండ్రులతోనూ గ్రామ పెద్దలతోనూ నిర్వహించారు. అనంతరం వివరాలను సూపర్వైజర్ సీతారామమ్మ సిటీ న్యూస్ కు తెలిపారు. గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాయపూడి గ్రామ పంచాయతీ సెక్రటరీ మల్లికార్జునరావు, రాయపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మూల్పూరి శ్రీనివాసరావు, జనసేన నాయకులు కుప్పాల సుబ్బారావు, స్కూల్ టీచర్స్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మీ అందరికీ ఎందుకు సమావేశపరుచుకున్నామంటే, మనం 1వ తారీఖు నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో అక్షరాభ్యాస కార్యక్రమాలన్నింటి మొదలు పెడతాం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం అనేది మన రాయపూడి గ్రామంలో నిర్వహించడం జరుగుతుందండి. ఈ సామూహిక అక్షరాభ్యాసం అంటే పిల్లలకి పిల్లలకి ఒక మధ్య సామాజిక భావము, భద్రత, ఆ అంగన్వాడీకి రావటం అనేది అలవాటు చేయటము, పిల్లలు అంగన్వాడీలో ఎలా నేర్చుకుంటారు, ఎలా ఉంటారు అనేది కూడా ఇక్కడ మన టీచర్సు శారీరక అభివృద్ధులు ఎలా డొమైన్స్ ద్వారాగా నిర్వహించడం జరుగుతుందండి. అదేవిధంగా పిల్లవాడు తల్లిబడి నుంచి అమ్మఒడికి వచ్చేటప్పుడు ఈ బడి వాతావరణాన్ని కలిగించే విధంగా పరిసరాలను అర్థం చేసుకుని అభినయం చేసుకునే అర్థం చేసుకునే విధంగా కూడా ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ అంగన్వాడీ కేంద్ర నవచేతన అంటే గర్భస్థ శిశువు నుంచే పిల్లలకి భద్రత, మంచి ఆహారము, మంచి ప్రొటెక్షను, అలాంటి సెక్యూరిటీ గురించి అలాంటి లక్షణాలతో కూడినటువంటి విద్యను కూడా ఇక్కడ 0 to 3 సంవత్సరాల పిల్లలకు అందించడం జరుగుతుంది. ఆదర్శీల అంటే 3 సంవత్సరాల నుంచి అప్పటిదాకా తల్లి బడిలో ఉన్నటువంటి బిడ్డలు అమ్మ బడిని వదిలి అంగన్వాడీ బడికి వచ్చేటట్టుగా ప్రేరేపించడానికి ఈ పిల్లలకి వీళ్ళందరి మధ్య అవినాభావ సంబంధం కలగడానికి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి గ్యాదర్ చేయడం అనేది జరుగుతుందండి.
రాజధాని ప్రాంతమైన తుళ్లూరులో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వైకే విశ్వనాథ్ మాదిగ తుళ్లూరులోని మాదిగపల్లెలో ఎంఆర్పీఎస్ సాధించిన విజయాలను సమాజానికి తెలియపరిచేందుకు జూలై 7వ తేదీన ఎంఆర్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవం అత్యంత వైభవంగా జరుపుకోవాలని వైకే విశ్వనాథం మాదిగ సిటీ న్యూస్కు వివరాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు కె వెంకటేశ్వర మాదిగ, పల్లెపోగు రాజారావు మాదిగ, థామస్ మాదిగ, జ్యోతి మాదిగ, ఏసుపాదం మాదిగ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వైకే విశ్వనాథ్ మాదిగను ఎంఆర్పీఎస్ సభ్యులు శాలువాలతోనూ పూలమాలతోనూ సన్మానించారు.
ఇంతవరకు గవర్నమెంట్ ఒక అర్ధ సెంటో సెంటో భూమి ఇచ్చి ఇల్లు కట్టుకోమని మాకు చెప్పేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబాన్ని కూడా కనీసం అంటే 5 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పని పోరాటం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి అవకాశాలు రావాలని చెప్పేసి పోరాటం చేస్తాం. అదేవిధంగా అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా భూమి రావాలని, ఎప్పుడైతే భూమి కనీసం 2-3 ఎకరాల భూమి వస్తే ఆ 3 ఎకరాల భూమిలో మరి వ్యవసాయం చేసుకుని కుటుంబం అంతా కూడా చాలా గౌరవంగా బతికేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కటి కూడా అది కూడు గూడు గుడ్డకు సంబంధించినటువంటి ఈ ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాథమిక అవసరాలన్నీ కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో, గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండే విధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు రాబోయే రోజుల్లో ఎంఆర్పిఎస్ ద్వారానే ఎంఆర్పిఎస్ను మంచి బలమైనటువంటి ఒక శక్తిగా తయారు చేసి ఈ సమాజానికి సేవ చేసేటువంటి ఒక సైన్యంగా మరి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేమందరం కూడా మరి 30 సంవత్సరాలుగా ఉద్యమం ఏ విధంగా అయితే చేసుకుంటూ వచ్చామో, మరో 10-20 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఒక నూతన శక్తిగా ఎదగడానికి, ఒక నూతన సామాజిక, రాజకీయ, ఆర్థిక శక్తిగా ఎదగడం కోసం, మాదిగ జాతిని మరింత బలోపేతం చేయడం కోసం గౌరవ శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగడం కోసమే మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నామని మాదిగలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇతరులందరూ ఇతర సామాజిక వర్గాలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. 30 సంవత్సరాల పోరాటం చేసి ఎన్నో పథకాలు సాధించిన మనం రేపు రాబోయే రోజుల్లో ఈ సమాజానికి ఆదర్శవంతంగా, ఈ సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి ఒక చోదక శక్తిగా మనం తయారు కావాలి. కాబట్టి 10th class, intermediate, degree చదువుకుంటే నిరుద్యోగ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. మనం ఒక సైన్యంగా తయారు కావాలి, ఈ దేశాన్ని రక్షించే సైన్యంగా తయారు కావాలి, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేటువంటి శక్తి ఒక సైన్యంగా మనం తయారు కావాలని చెప్పని మందకృష్ణ మాదిగ గారి ఆలోచన విధానంలోనే ఆయన ఎన్ని పథకాలు వచ్చినా, ఎన్ని పదవులు వచ్చినా ఏవి మాకు అవసరం లేదు, మా యువకులందరూ కూడా 20-30 సంవత్సరాల యువకులందరూ కూడా రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, జూలై 37వ జూలై 7వ తారీఖున 31వ జన్మదినాన్ని చాలా ఘనంగా జరుపుకోవాలని, అది మాదిగలకు గొప్ప పండుగగా చేయాలని చెప్పని, ఏ విధంగా అయితే ఉగాది, క్రిస్మస్ మనం రంజాన్ ఎలా చేసుకుంటామో ఆ విధంగా మాదిగలకు కూడా ఒక గొప్ప పండుగ ఏదైనా ఉంది అని అంటే మాదిగలకు ఆత్మగౌరవం ఇచ్చేటువంటి ఒక ఎంఆర్పిఎస్ జెండాని ఆ రోజు ఎగురవేసి పండుగ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అన్ని సామాజిక వర్గాలను కలుపుకోవాలి. ఒక గ్రామం అయితే అక్కడ సర్పంచ్ ఉంటాడు.